నమస్తే, నా పేరు తిరుపతిరావు. ఈరోజు మనతో పాటు ఉన్నది Bonakal మండల కోఆర్డినేటర్ మరియు Janasena Party మధిర నియోజకవర్గ నాయకులు మనతో పాటు ఉన్నారు. తనతోటి కొన్ని మధిర నియోజకవర్గ Janasena Party పరిస్థితుల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే డేవిడ్ గారు, బాగున్నారా?
నమస్తే అండి తిరుపతిరావు గారు, బాగున్నాను సార్.
బాగున్నారా? మీ కుటుంబ నేపథ్యం గురించి మా ప్రేక్షకులకు చెప్తారా?
మా కుటుంబ నేపథ్యం వచ్చినప్పటికీ ఒక చిన్న కుటుంబం. దీంట్లో మేము నలుగురు అన్నదమ్ముళ్ళు. కుటుంబానికి పెద్ద కొడుకు నేనే. నాకు ఇద్దరు పాపలు, ఒక పాప ఫస్ట్ క్లాస్, ఒక పాప థర్డ్ క్లాస్ చదువుతూ ఉన్నారు.
డేవిడ్ గారు, మీ రాజకీయ నేపథ్యం గురించి మా ప్రేక్షకులు వివరిస్తారా?
నేను స్కూల్ చదివేటప్పుడే నాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ఏదైతే చెడు జరుగుతుందో ఆ చెడును ప్రశ్నించడానికి నేను స్టూడెంట్గా ఉన్నప్పుడే ఎస్ఎఫ్ఐలో పనిచేయడం జరిగింది. అప్పుడున్నటువంటి విద్యార్థి నాయకుడిగా పనిచేయడం జరిగింది. ఈ యొక్క నేపథ్యం మాకు ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ కమ్యూనిజం భావం కలిగిన మా కుటుంబ నేపథ్యం కావచ్చు. నేను సమాజంలో జరిగే చెడుల్ని ప్రశ్నించడానికి నేను గొంతు కావాలని చెప్పేసి నేను స్కూల్లో ఉన్న రోజుల్లోనే ఆ రోజు నేను అనుకోని ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో గ్రామ శాఖ అధ్యక్షుడి కాడ నుంచి, తర్వాత ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు, తర్వాత మండల యూత్ అధ్యక్షుడు, తర్వాత మా టీఆర్ఎస్ పార్టీ డివిజన్ యూత్ ఇన్ఛార్జిగా, తర్వాత మధిర జేఎస్ ఇన్ఛార్జిగా నేను పనిచేయడం జరిగింది టీఆర్ఎస్ పార్టీలో. తర్వాత నాకున్నటువంటి ఆలోచన విధానాలు కావచ్చు, అప్పుడున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం.
మీరు అధికార పార్టీ బీఆర్ఎస్లోని ఇన్ని పదవులు ఉండి అక్కడ నుండి మీరు అసలు జనసేన, తెలంగాణలో Janasena Party లేని పార్టీలోకి మీరు రావడానికి ప్రధానమైన కారణం ఏంటి డేవిడ్ గారు?
ఇది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మీరు అడిగారు, కంపల్సరీగా నేను ఎప్పుడు అనుకుంటున్నాను, కంపల్సరీగా చెప్పాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్న మీరు జనసేనలో పార్టీ రావడానికి ప్రధాన కారణం ఏంటని మీరు చెప్పమంటున్నారు.
అవును,
ఒకటి నెంబర్ 1, ఇది కరెక్ట్గా వచ్చిన. నేనున్నటువంటి పొజిషన్లోని పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత నేనైతే చిన్నప్పటి నుంచి ఏ ఆలోచన విధానాలతో ఉన్నానో అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేయడానికి Janasena Party స్థాపించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చేసే సేవా కార్యక్రమాలు కావచ్చు, ఆయన గారు ఆలోచనల విధానాలు నా మీద ప్రభావం పడి నేను ఈ కుళ్ళు రాజకీయ వ్యవస్థలో ఒక ఎమ్మెల్యే కావటానికి కానీ ఒక ప్రశ్నించడానికి కానీ ఈ సమాజంలో వివిధ పార్టీలు మనం అణగదొక్కుతారు. కాబట్టి బడుగు బలహీన వర్గాలుగా పెద్దపీట వేసే జనసేన పార్టీలో నేను పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు అనుగుణంగా నేను పార్టీలో చేరడం జరిగింది.
మొన్న జనసేన పార్టీలోని కొంతమంది ఇన్ఛార్జీలను ప్రకటించారు, కానీ మధిరకి కోఆర్డినేటర్ నియమించలేదు. దానికి కారణం ఏమైనా చెప్పగలుగుతారా?
అట్టేం లేదండి, పార్టీ నిర్ణయం ప్రకారమే ఉండిద్ది ఏ పార్టీలో అయినా కానీ. మా పార్టీ నిర్ణయం ప్రకారంగా మేము కార్యకర్తలు నడుచుకుంటూ ఉంటాం. కొద్దిగా సమన్వయం పాటించాల్సిన అవసరం ఉంది ఎవరైనా కానీ. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క నియోజకవర్గానికి కోఆర్డినేటర్ని ఇన్ఛార్జ్ చేయడానికి రాష్ట్రం మా నాయకత్వం రెడీగానే ఉంది. కంపల్సరీగా మధిరకి తడవ ఇన్ఛార్జ్ వస్తారు, కోఆర్డినేటర్ వస్తారు. మధిర నియోజకవర్గంలో పార్టీని గ్రామ గ్రామం తీసుకెళ్ళటానికి మా కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నారు. దానికి ఏం ప్రాబ్లం లేదండి, సమన్వయం పాటిస్తున్నాం అంతే.
మధిర నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా మీరు మీకు ఇవ్వాలని మీరు అడిగారు అని అధిష్టానానికి అడిగారని విన్నాను, నిజమేనా?
వాస్తవంగా అండి, మేము రాష్ట్ర నాయకత్వాన్ని అడిగింది శంకరగౌడ్ సార్ని అడిగింది నిజం. అదేవిధంగా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి రాము తాలూరు గారిని అడిగింది నిజం, జిల్లా నాయకత్వాన్ని అడిగింది నిజం. అయితే పోయే క్రమంలో పార్టీ నిర్ణయం ఏ విధంగా తీసుకుంటుందో ఆ నిర్ణయంగా కట్టుబడి మేము పనిచేయడం జరిగింది. నేను ఎందుకు నాకు అడిగినా అంటే ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. నేను 2019లో నేను జడ్పీటీసీగా బోనకల్గా జడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది. 2019 నుంచి 5 మండలాలు తిరుగుతూ అన్ని గ్రామాలు తిరుగుతూ పార్టీ బలోపేతం ఊరి నుంచి, అదేవిధంగా సేవా కార్యక్రమం కరోనా సమయంలో ఏ పార్టీ చేసిందో లేదో మాకు తెలియదు, కానీ ఈరోజు మధిర నియోజకవర్గంలో కరోనా టైంలో గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయంటే ఒక జనసేన పార్టీకి దక్కిద్ది. అప్పుడున్నటువంటి నా మిత్రులు ఎవరైతే ఉన్నారో నా మిత్రులందరి సహాయంతో కరోనా సమయంలో గ్యాస్ సిలిండర్లు కావచ్చు, కూరగాయల పంపిణీ కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ జనసేన నాయకులు కార్యకర్తలు అందరం కలిసి మధిర నియోజకవర్గంలో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక స్థితిగతులు ఓట్ బ్యాంక్ చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఇదే పార్టీలు బలమైన పార్టీలు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారిద్దరు పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన వ్యక్తులు. అదేవిధంగా నా నేపథ్యం వచ్చినప్పటికీ నేను లోకల్గా ఉండే వ్యక్తిని, అదేవిధంగా నేను మొత్తం అన్ని గ్రామాలు తిరిగిన వ్యక్తిని కాబట్టి పార్టీ ఇన్ఛార్జి పదవి ఇస్తే నేను ఇంకా శాయశక్తులుగా కృషి చేసి పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి నా శాయశక్తులు కృషి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని నేను అడిగినాను. అది నాకు ఇన్ఛార్జి పదవి అనేది అది పదవి కాదు అని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక బాధ్యత, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆశయాలను అనుగుణంగా ఈ ఆశయాలను జనాలకు తీసుకెళ్ళాలి. నాకున్నటువంటి అర్హతలు, నేను ఫస్ట్ నుంచి కూడా రాజకీయాలు ఉన్న కాబట్టి, ప్రశ్నించే గొంతుగా నేను ఉన్న కాబట్టి నాకు ఇన్ఛార్జి ఇవ్వండి, నేను పార్టీని బలోపేతం చేస్తానని అడిగింది కూడా నిజమని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ అర్హతలన్నీ నాకు ఉన్నాయని, నేను అడిగినాని జరిగింది కూడా వాస్తవాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
డేవిడ్ గారు, మధిర నియోజకవర్గంలోని Janasena Party యొక్క పరిస్థితి ఏంటి, ఎలా ఉంది?
మధిర నియోజకవర్గంలోని Janasena Party చాలా పటిష్టంగా ఉంది. ఎందుకు చెప్పగలుగుతాను అంటే మాకు మొన్న అధిష్టానం కూడా 5 మండలాల కోఆర్డినేటర్ వేయటం జరిగింది. అదేవిధంగా ఈ కోఆర్డినేటర్లు 5 మండలాలు ఉన్నటువంటి నా మిత్రులు ఎవరైతే ఉన్నారో, చింతకాని మండలం హరీష్ గారు, ముదిగొండ మండలం జొన్నలగడ్డ భద్ర గారు, అదేవిధంగా ఎర్రుపాలెం మండలం వచ్చినప్పటికీ మిర్యాల నాగేశ్వరరావు గారు, మధిర కోఆర్డినేటర్గా మిత్రుడు మన రామకృష్ణ గారు, వీళ్ళందరూ మేమందరం కలిసి రేపొద్దున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాలు, 5 మండలాల్లో ఉన్నటువంటి 125 గ్రామాల్లో పార్టీని బలోపేతం చేయటానికి కంకణం కట్టుకొని మేము పార్టీని పటిష్టంగా ముందు వివిధ పార్టీలకు ధీటుగా పార్టీని, జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి చెప్పుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర బోర్డరు మధిర నియోజకవర్గానికి పక్కన ఇక్కడ ఉన్నటువంటి యువత పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి మేన ప్రభావం ఏదైతే ఉందో ఇక్కడ మధిర నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ప్రభావం యువత మీద బాగుంది. అదేవిధంగా సామాజిక వర్గంగా చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నాయుడ్స్ 18,000 మంది ఉన్నారు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఉన్నది ఎవరు అంటే సామాజిక వర్గంగా చూసుకుని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి మాదిగలు. ఈ రెండు రేపొద్దున జనసేన పార్టీకి ఒక పెద్ద పేట వేయటానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో మధిర గడ్డమైన జనసేన జెండా ఎత్తటానికి ఈ 125 గ్రామాల్లో ఉన్నటువంటి జన సైనికులందరూ సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. గత సంవత్సరాలు చూసుకుంటే గత సంవత్సరంలోని తక్కువ మాకు సభ్యత్వ కార్యక్రమం జరిగింది. మొన్న చూసుకుంటే దాన్ని త్రిబుల్ రేటుగా మేము సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతం మేము చేసినాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎందుకంటే ఎక్కువ మేము చేయగలుగుతాం. ఇక్కడ Janasena Party పటిష్టంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి మా జన సైనికులు సిద్ధంగా ఉన్నారు. మేము పటిష్టంగా ఉందని బల్లా గుద్ది చెప్పగలుగుతాం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీకు.
డేవిడ్ గారు, మీ పార్టీలోని కార్యకర్తల్లో కొన్ని ఎలిగేషన్స్ మీపై ఉన్నాయి, దానికి మీ స్పందన ఎలా ఉంది, ఎలా ఉంటుంది?
తిరుపతిరావు గారు, ఇది మీరు అడుగుతుంటే నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఇటువంటి ఆరోపణలు ఉండటం సహజం. మనం చూస్తూనే ఉన్నాం బయట ఎలిగేషన్స్ అనేది 5 మండలాల్లో ఉన్నట్టు కోఆర్డినేటర్లు, నేను ఒకటి చెప్పడం కాదు, 5 మండలాల్లో ఉన్న కోఆర్డినేటర్లు అడిగితే చెప్తారు మీకు ఏంది అనేది, డేవిడ్ ఏంటి అనేది. అది మీరు అన్నట్టుగా మధ్యలో కూడా నాకు చిన్న నవ్వు వచ్చింది, కొద్దిగా బాధగా అనిపించింది. ఎందుకంటే ఈ సమాజంలో ఒకరు ముందుకు పోతే వెనక్కి లాగే రోజు ఈ రోజులల్లా, ఈ రోజులో అవి కూడా పట్టించుకొని మనం ముందుకు పోతే పార్టీలో ముందుకు పోవండి. ఆ ఎలిగేషన్స్ అనేది మా 5 మండలాల కోఆర్డినేటర్లు అడిగితే వాళ్ళు నా నోటితో కాదు, మా 5 మండలాల కోఆర్డినేటర్లు అడిగితే వాళ్ళే చెప్తారు నేను ఏంది అనేది, డేవిడ్ ఏంది అనేది వాళ్ళు చెప్తారు. మీరు ఒకసారి మీరు కూడా పర్సనల్గా మీరు అడిగి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను, అందరూ కోఆర్డినేటర్ల ఫోన్ నెంబర్ ఇస్తాను మీకు. ఆ నెంబర్ ప్రకారం మీరు అడిగినా కానీ దాంట్లో ఒక్కటంటే ఒక్క నిజం చూపించినా కొంతమంది ఇది కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ మధ్యలో కొన్ని సందర్భాల్లో మాట్లాడిన మా 5 మండల కోఆర్డినేటర్లు కూడా కూర్చొని మాట్లాడిన సందర్భంలో ఎట్లెట్లా అన్నారని చెప్పేసి నవ్వు వచ్చిన తర్వాత కొద్దిగా బాధగా ఉన్నప్పుడు ఒకసారి కూర్చొని మాట్లాడడం జరిగింది. ఆ సమయంలో ఒకటంటే ఒకటి దేనికి దేనికి పొంత లేకుండా చేసిన సమాధానాలు తప్ప, ఇది బురద చల్లడానికే తప్ప, వివిధ పార్టీలు వేసే బురద, వివిధ వ్యక్తులు వేసే బురద తప్ప, డేవిడ్ అనే వ్యక్తి నిప్పు, ఈ నిప్పుని పట్టుకోవడానికి ఎవరి వల్ల కాదు అని సందర్భంగా అయితే మీ ద్వారాగా నేను చెప్పగలుగుతా.
డేవిడ్ గారు, మధిర నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీకు ఇస్తే మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు, ప్రజల్లోకి ఎలా దూసిపోదామని మీరు చూస్తున్నారు?
ఒకటైతే నేను గట్టిగా చెప్పదలుచుకున్నానండి, ఇన్ఛార్జిగా మీకు ఇస్తే పార్టీని ఏ విధంగా బలోపేతం చేస్తారు, జనాలకి మీరు ఏ విధంగా వెళ్తారు అనేది మీరు ఒక క్వశ్చన్. బాగుంది, మంచి క్వశ్చన్ ఇది. తిరుపతిరావు గారు, ఇక్కడ ఇన్ఛార్జికి ఇస్తే నేను ఇప్పుడు నాకొక్కడికే ఇవ్వమని నేను అనలేదు. గత 4-5 సంవత్సరాల కాడ నుంచి ఒక మదర్కి ఇన్ఛార్జ్ ఇస్తే మేము ప్లాట్ఫామ్ రెడీ చేసుకొని రాబోయే ఎలక్షన్లకి సిద్ధంగా అవడానికి మేము సిద్ధంగా ఉన్న 5 మండల కోఆర్డినేటర్లు కూడా అందరూ సిద్ధంగా ఉన్న ఫ్రెండ్స్ కూడా అందరూ నా మిత్రులు. ఆ విధంగా నా ఒక్కడికే ఇన్ఛార్జ్ రావాలని నేను అడగలేదు. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను కాపాడుకోవాలి కాబట్టి ఇన్ఛార్జ్ పోస్ట్ కాదండి అది, అది ఒక బాధ్యత. ఒక బాధ్యత అనేది ఇస్తే కార్యకర్తల్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మేము ఇన్ఛార్జికి అడగటం జరిగింది. నాకు ఇస్తే ఏంటి అనేది మీ క్వశ్చన్.
అవును,
ఒకటండి, నేను మన స్టూడెంట్లు ఉన్నప్పుడు కాడ నుంచే నేను రాజకీయాలు తిరుగుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి నా బంధుత్వం కావచ్చు, నా చుట్టరికం కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, నేను స్థానికుని కాబట్టి ప్రజా సమస్యల మీద పోరాటానికి నేను ఇప్పుడే కాదు పోరాడింది. నేను స్టూడెంట్లో ఉన్నప్పుడే నేను ప్రజా సమస్యల మీద పోరాడినా, నా గొంతు వినిపించినాను. జనసేన పార్టీలో వచ్చిన కాడి ఇంకా నా గొంతు వినిపించడం జరిగింది. మీరు గతం చూసుకుంటే ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. వివిధ మండలాలల్లో ప్రజా సమస్యల మీద నేను మాట్లాడటం జరిగింది. నాకు నా గొంతుక ప్రశ్నించే గొంతుకే అని నేను ప్రశ్నించి కూడా నా చిన్నప్పుడు తత్వం కాడి నుంచే నాకు ఉంది కాబట్టి నేను పార్టీని బలోపేతం చేయడానికి ఆహార నేషలు కష్టపడుతూ, నేను కష్టపడుతూ నాకు ఇన్ఛార్జి ఇచ్చినా ఈగిపోయినా నేను పార్టీని బలోపేతం చేయడానికి నా పాత్ర నేను పోషిస్తానని, ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలు చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నువ్వు బయట నుంచి ఒక 100 కోట్లు వేసుకొచ్చి ఇక్కడ క్యాండిడేట్ నిలబెట్టినా సుఖం ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం ఏదైతే ఉండొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు ఏదైతే ఉండొచ్చు, వాళ్ళు 100 కోట్లైనా తీసుకొచ్చి ఇక్కడ నిలబడ్డా కానీ అంత ప్రభావం చూపదు. నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి నా బంధుత్వం, నా చుట్టరికం, ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి నా గొంతుక, ఇక్కడ ఉన్నటువంటి Janasena Party సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి యువతల గట్టిగా ఉన్నది. నాకు అనేది కాదు, ఒక బాధ్యత ఇస్తే కార్యకర్తలు కాపాడి నేను జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఇప్పుడే కాదు తీసుకెళ్తా, తీసుకెళ్ళబోతా. అది పార్టీ నిర్ణయం ఉండిద్దని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
గారు, 2000 మొన్న సార్వత్రిక ఎన్నికలు జరిగిన 2023 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి టికెట్ కాకుండా జనసేన పార్టీకి టికెట్ వస్తే మీకు మీ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చేవి?
ఓకే, మేము ఇక్కడ 5 మండల కోఆర్డినేటర్లు కానీ 5 మండలాల్లో ఉన్నటువంటి నా యొక్క కార్యకర్తలు కావచ్చు, మేము ఇది గొప్పగా చెప్పడం కాదులు కానీ ఆంధ్ర ప్రభావం ఉన్నటువంటి మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు, గ్రామానికి 100 మంది వివిధ క్యాస్ట్లల్లా ఒక గ్రామానికి వచ్చేసి 10 క్యాస్టులు ఉంటాయి. 10 క్యాస్టులల్లా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు క్యాస్ట్కి 10 మంది వేసుకున్నా కానీ గ్రామానికి 100 మంది. గ్రామానికి 100 మంది అంటే ఈ నియోజకవర్గంలోని 5 మండలాల్లో 125 గ్రామాలు, 125 గ్రామాలు ఇంటూ 100 12,500. ఇక్కడ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం 18,000 ఓట్లు ఉన్నాయి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 1,80,000 ఓటర్లు పోలైతే దాంట్లో ఎక్కువ శాతం ఉన్నట్టు ఎక్కువ సామాజిక వర్గం ఉన్నదే మాదిగ సామాజిక వర్గం. దాంతోపాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు జనసేన పార్టీకి మద్దతుగా ఉన్నారు. అదేవిధంగా మీరన్న క్వశ్చన్కి బీజేపీ కాకుండా జనసేనకి టికెట్ వస్తే ఎన్ని ఓట్లు పడదా అని చెప్పేసి మీరు క్వశ్చన్ వేశారు. దానికి సమాధానం చెప్పదలుచుకున్నాను నేను. ఒకటండి, ఇది క్లియర్ చెప్పాల్సిన అవసరం ఉంది. కొంతమంది బాధపడవచ్చు, కొంతమంది బాధపడకపోవచ్చు, అవసరం అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీకి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సామాజిక వర్గం చూసుకుంటే ఎక్కువ మాదిగ సామాజిక వర్గం ఉంది. ఆ సామాజిక వర్గ గిట్ట Janasena Party టికెట్ ఇస్తే ఇటున్నటువంటి మందకృష్ణ గారు బీజేపీ అలయన్స్గా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి నాయుడ్స్ ఓట్లు ఎక్కువనే కాబట్టి, సామాజిక వర్గం ఓట్లు ఎక్కువనే కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అభిమానులు వివిధ గ్రామాలల్లా సిద్ధంగా ఉన్నారు కాబట్టి మాకు ఒక మంచి ఓట్ బ్యాంకు తీసుకురావడానికి అవకాశాలు ఉండేయే. కాకపోతే పార్టీ నిర్ణయాల ప్రకారంగా మేము పనిచేయాలి కాబట్టి ఈరోజు ఆ నిర్ణయాల ప్రకారం పనిచేసుకుంటూ పోయాను. ఒకటైతే చెప్పదలుచుకున్నాను, మధిర నియోజకవర్గంలోని రాబోయే రోజుల్లోని ఒక రెండు పార్టీలుగా ధీటుగా Janasena Party ఉండిద్దని, ఆ విధంగా ఉండటానికి 5 మండలాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని మీరు ఇప్పుడు చెప్పడం కాదు, వచ్చే ఎలక్షన్ల కల్లా మీరు చూస్తారు, అదేందో మేము చూపించగలుగుతామని ఈ సందర్భంగా మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నాను.
బీజేపీతో పొత్తు, దానిపై మీ స్పందన ఏంటి?
ఓకే అండి, ఇది పార్టీ నిర్ణయం ప్రకారంగా మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క సూచనల సలహాలతోనే మేము పనిచేయడం జరిగింది. అది ఎన్డీఏలో భాగస్వామ్యం కాబట్టి Janasena Party మేము పార్టీ కట్టుబడి మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం మాకు ఏ ఆదేశాలు ఇచ్చారో అదే ఆదేశాల ప్రకారంగా ఇక్కడ నిలబడ్డ వ్యక్తికి బీజేపీ అభ్యర్థి అయినటువంటి పేరుమల్ల విజయరాజు గారికి Janasena Party ఒక నిబద్ధతతో నికాచిగా పనిచేశాం. అది అభ్యర్థి అయినటువంటి బీజేపీ అభ్యర్థి పేరుమల్ల విజయరాజు గారు కావచ్చు, జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ గారు కావచ్చు, అదేవిధంగా మదర్ ఇన్ఛార్జి అయినటువంటి నాగేశ్వరరావు గారు మీరు కనుక్కున్న మీకు చెప్తారు. వారు మా పార్టీ ఆదేశాల ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు చెప్తారో ఆ విధంగా మేము నికాచిగా పనిచేసామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
డేవిడ్ గారు, Janasena Party ఆంధ్రాలోనే టీడీపీతో పొత్తు పెట్టుకుంది. ఇంతకు 2019 వరకు టీడీపీని విమర్శించి ఇప్పుడు అదే టీడీపీతో ప్రయాణం చేస్తుంది. దానిపై మీ స్పందన ఏంటి?
రాష్ట్ర ప్రయోజనాల గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఆ యొక్క రాక్షస పాలనలో విముక్తి కావటానికి ఈరోజు కానీ ఆ రోజు కానీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం ఒకటే. ఎవరైనా కానీ వారు కరెక్ట్ చేయలేదంటే కరెక్ట్ చేయలేదని చెప్తారు. తర్వాత రాష్ట్ర ప్రయోజనాలు ఏది మంచిగా ఉన్నదో దాని మీదనే పోతారు తప్ప మీకు ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక రాక్షస పాలనని పారదోలటానికి ఈరోజు టీడీపీతో పొత్తులో పోవడం జరుగుతూ ఉంది. ఆ యొక్క మేము విడిగా పోటీ చేస్తే ఓటు సీలిపోయింది కాబట్టి ఆ ఓటు చేలకుండా ఆ యొక్క ఆ రాక్షస పాలనే పారదోలటానికి ఈరోజు టీడీపీతో పొత్తు పెట్టుకోవడం జరుగుతూ ఉంది.
డేవిడ్ గారు, 2024లో Janasena Party అధికారంలోకి వస్తుందా?
కంపల్సరీగా అండి, అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రేపొద్దున రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థాపించేది టీడీపీ జనసేన అని చెప్పేసి అన్ని సర్వేలు చెప్తా ఉంది. మీరు గతంలో చూసుకుంటే అన్ని సమస్యల మీద కౌలు రైతులకి దగ్గర కావచ్చు, అన్ని సమస్యల మీద పోరాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రేపొద్దున టీడీపీకి అండగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం స్థాపించడానికి ప్రధానమైన పాత్ర పోషించేది పవన్ కళ్యాణ్ గారు. అది రాష్ట్ర ప్రభుత్వంలో ప్రధానమైన పాత్ర కూడా పోషించేది పవన్ కళ్యాణ్ గారే. Janasena Party రాబోయే రోజుల్లో Janasena Party రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థాపించింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క Janasena Party రేపొద్దున వివిధ పార్టీలకి ధీటుగా తెలంగాణ రాష్ట్రంలో Janasena Party ఉండగలిగిద్ది, ఉండబోయిద్ది. ఆ విధంగా Janasena Party నాయకులు, కార్యకర్తలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సైనికులు ఈ యొక్క మేము ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం అనేది కొత్త ఏం కాదు. ఆ ఉద్యమాలు మా కార్యకర్తలు ఎన్నో చేస్తున్నారు, దాంట్లో పాల్గొన్నారు. రేపొద్దున తెలంగాణ రాష్ట్రంలో రాబోయేది Janasena Party. వివిధ పార్టీలకి గుణపాఠం చెప్పేది ఒక Janasena Party అని ఈ నా తెలియజేస్తా ఉన్నాను.
డేవిడ్ గారు, ఆంధ్రాలోని YS JAGAN గారు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతం గురించి మాట్లాడతారు, 3 పెళ్లిళ్ళు 3 పెళ్లిళ్ళు అని. దానిపై మీ స్పందన ఏంటండి?
మూడు పెళ్లిళ్ళ వల్ల ఆంధ్రాకి అప్పుల పాలైందా? పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి వల్ల మూడు పెళ్ళిళ్ళ వల్ల ఆంధ్ర అప్పుల పాలైందా? మూడు పెళ్లిల వల్ల రాజధాని కట్టలేదా? మూడు పెళ్లిల వల్ల ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలు ఇబ్బంది పడుతున్నారా? మూడు పెళ్లిల వల్ల ఈరోజు సమ్మె చేసి అంగన్వాడీ కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చారు. మూడు పెళ్లిల వల్ల ఈ రాష్ట్రంలో అన్ని జరిగే అగత్యాలు మీరు ఒక్కసారి ఆలోచించాలి. మూడు పెళ్ళిళ్ళు అంటే ఒక్కసారి మనం ఆలోచించాలి. రాజారెడ్డి గారి కాడ నుంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాడ నుంచి, వైఎస్ షర్మిల గారి కాడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎవరు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నారని అన్ని ప్రూఫ్లను సిద్ధంగా ఉన్నాయి. ఈ మూడు పెళ్లిళ్ళ గురించి ఆఫ్ చేసి రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పట్టించుకోవాలని మేము Janasena Party నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి మేము కోరుతా ఉన్నాం.
డేవిడ్ గారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కార్యకర్తలుగా మారట్లేదు అంటున్నారు. ఎందుకు మారట్లేదు? దానికి కారణం ఏంటి?
వివిధ పార్టీలు బురద జల్లే కార్యక్రమే తప్ప గత ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు ఉన్నారు తప్ప ఓటు శాతం లేదని చెప్పేసి బయట వివిధ పార్టీలు బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నాయి. గత ఎలక్షన్లో చూసుకుంటే మీరు 2018 ఎలక్షన్లో చూసుకోండి, ఒక్క రూపాయి వేయకుండా పవన్ కళ్యాణ్ గారి మాట చెప్తే తండోపల తండాగులకు వచ్చి గెలిచి దగ్గరలో ఉన్నటువంటి 2-3 వేలు 4-5 వేలలో ఓడిపోయిన మా అభ్యర్థులు. అభిమానులు అంటే అది కాని రావట్లేదా? అభిమానులు అంటున్నారు. 2019లోని ఖమ్మంలో ఎంపీగా నిలబడ్డటువంటి నరాల సత్యనారాయణ గారికి ఎన్ని ఓట్లు పడ్డాయి ఒక్క రూపాయి వేయకుండా? అది భక్తుల, కార్యకర్తల, ఓటర్సా? మీరు ఒకసారి ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారికి పటిష్టంగా ఓటు శాతం ఉంది, ఆ గ్రామ గ్రామాన్ని ఉంది, అన్ని సామాజిక వర్గాలలో ఉంది. ఇది పటిష్టంగా ఉందనేది మేమైతే చెప్పగలుగుతాం. వివిధ పార్టీలు బురద జల్లి ఈ యొక్క వాళ్ళ పబ్బం గడుపుకోవడానికే తప్ప రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ గుణపాఠం చెప్పడానికి మా కార్యకర్తలు, మా నాయకులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంటున్నారో కాకుండా ఓటు రూపంగా చేసి చూపించడానికి వచ్చే ఎలక్షన్లో సీఎం చేయడానికి మా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడానికి మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
డేవిడ్ గారు, మీతో కొంత ర్యాపిడ్ ఫైర్ ఆడదాం. నేను కొన్ని పేర్లు చెప్తాను, వాళ్ళని మీరు వన్ వర్డ్లో మీరు ఆన్సర్ ఇవ్వాలి.
ఓకేనండి.
పవన్ కళ్యాణ్ గారు,
సమాజ సేవకుడు,
Janasena Party,
కష్టాల్లో ఉన్న వారికి Janasena Party గుర్తొచ్చింది.
తాళ్ళూరి రామ్ గారు,
ఒక సామాన్య కార్యకర్త కూడా చెప్పిన మాట వినే వ్యక్తిత్వం గల ఒక మహానాయకుడు అని నేను చెప్పగలుగుతాను.
Shankar Goud గారు,
కష్టజీవి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి,
ఖైదీ.
చంద్రబాబు నాయుడు గారు,
ఒక సుదీర్ఘ రాజకీయ నాయకుడు.
చంద్రశేఖరరావు గారు, కేసీఆర్,
ఉద్యమ నాయకుడు, ఉద్యమ ధీరుడు.
రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి,
పట్టుదలన్న నాయకుడు.
పొంగులేటి శ్రీనివాస్ గారు,
డబ్బులతో మేనేజ్ చేసే నాయకుడు.
మల్లు భట్టి విక్రమార్క గారు,
దళితుల దొర.
నరేంద్ర మోడీ గారు,
దేశభక్తుడు.
చివరిగా మధిర నియోజకవర్గ ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మధిర నియోజకవర్గాల ప్రజలకి Janasena Party నుంచి ఒకటే విన్నవించుకోదలుచుకున్నాం. ప్రజా సమస్యల మీద పోరాటానికి Janasena Party సిద్ధంగా ఉందని మధిర నియోజకవర్గ ప్రజలందరికీ మేము వేడుకుంటున్నాం.
Thank you David గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you, thank you very much David గారు.
Thank you Tirupathirao గారు, thank you.